ఆశీస్సులు తెలపవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మిత్రులు, అంతర్జాతీయ రంగస్థల నటులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ చైర్పర్సన్ శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారు, ఆహుతులైన రసజ్ఞులైన కళాభిమానులందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది నాకు. మరలా పది పదకొండు రోజులు విజయవాడ నగరంలో మన తెలుగు సంస్కృతి, మన సాంప్రదాయాన్ని ఒక్కసారి అందరం గుర్తు చేసుకోబోతున్నాం. ఆ సాంప్రదాయ గొప్పతనాన్ని, ఆ యశస్సును ఒక్కసారి మరలా మనందరం కూడా అనుభవించబోతున్నాం. దీనికి కారకులు మన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని చిన్ని గారు. ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. గత ఐదు సంవత్సరాలుగా రాజకీయం చెప్పాలనేది నా ఉద్దేశం కాదు, కానీ గత పాలకులు ఉన్నప్పుడు రాష్ట్రంలో ఈ కళా పోషణ కావచ్చు, ఈ సాంస్కృతిక విభాగాలన్నీ కూడా చచ్చుబడిపోయినాయి, నిర్వీర్యమైపోయినాయి. వాటన్నిటిని కూడా తీసుకొచ్చే గుమ్మడి గోపాలకృష్ణ గారికి నాటక అకాడమీ చైర్పర్సన్ వేసిన దగ్గర నుంచి కూడా ఆయన తహతహలాడిపోతున్నాడు. ఈ పౌరాణిక నాటకాల్ని, ఈ సాంఘిక నాటకాల్ని మన తెలుగు ప్రజలకు చూపించాలి. అణగారిపోతుంది, క్షీణించిపోతుందన్న మన తెలుగు ప్రభ ఈ పద్య నాటకం. ఈ పద్య నాటకాన్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఆయన పడుతున్న తపన నాకు తెలుసు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ పదకొండు రోజులు విజయవాడ నగర ప్రజలే కాకుండా పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా, కళాభిమానులందరూ కూడా ఇక్కడ మన ఘంటసాల కళాక్షేత్రం వీటన్నిటిలో కూడా జరుగుతాయి కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం మన సంస్కృతిని కాపాడటంలో అందరూ కూడా భాగస్థులు కావాలి. ఈ పద్యనాటకం అనేది మనకే, తెలుగువారికే ఉన్న సొత్తు. అది మరే భాషల్లోనూ లేదు పద్యనాటకం. ఆ పద్యనాటకాన్ని కాపాడుకోవటానికి ప్రతి తెలుగు బిడ్డ కంకణం కట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ రాజకీయ రణగణ ధ్వనుల నుంచి ఒక పదకొండు రోజులు మా అందరినీ మరల్చడానికి ఈ కార్యక్రమం విజయవాడ ఉత్సవం ఉపయోగపడుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ ఉత్సవం కూడా జరగకుండా చూడాలని కొంతమంది మారీచ సమూహం ప్రయత్నం చేస్తున్నది సరైంది కాదు. రాజకీయం రాజకీయంగా ఉండాలి, రాజకీయేతరంగా అందరూ కలిసి నడవాలనేది ఒక లక్ష్యంగా ఉండాలి తప్పితే ప్రతిదీ రాజకీయం చేయొద్దని చెప్పి కూడా ఆ సమూహానికి నేను తెలియజేస్తూ విజయవాడ నగర ప్రజలకి ఒక మంచి అవకాశం ఇది. బయటకు రావాలంటే ఎక్కడా లేదు. సినిమాలు కూడా రెండు మూడు రోజుల్లోనే మారిపోతున్నాయి. సినిమాలు అంతకంటే ఎక్కువ చూడలేదు జనం. సెల్ ఫోన్కి, ఇంట్లో టీవీ సినిమాలకే అందరూ కూడా పరిమితం అయిపోయారు. ఒక గృహిణి బయటకు రావాలంటే అవకాశం లేదు. మనకి విజయవాడ నగరంలో పెద్ద పార్కులు లేవు, ఆహ్లాదకరంగా తిరిగే ప్రదేశాలు లేవు. ఇప్పుడు ఈ చిన్ని గారి నేతృత్వంలో జరుగుతున్న ఈ కార్నివాల్, ఈ విజయవాడ ఉత్సవం వీళ్ళందరూ కూడా సేద తీరుస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ దీన్ని ఉపయోగించుకోవాలి. భార్యాబిడ్డల్ని బయటకు తీసుకురావాలి. వాళ్ళందరూ కూడా ఆహ్లాదకరంగా అమ్మవారి దర్శనమైన తర్వాత దీంట్లో కూడా పాలు పంచుకునేటట్లుగా చూడాలని చెప్పి కూడా తెలియజేస్తూ తద్వారా మన తెలుగు సంస్కృతిని, తెలుగు సాంప్రదాయాన్ని, మన భాషా ఔన్నత్యాన్ని మరుగుపడిపోకుండా, క్షీణించకుండా కాపాడవలసిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పిలిచిన సోదరులు గోపాలకృష్ణ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు, మాకు, అందరు కూడా, తెలుగు ప్రజలందరూ కూడా మెండుగా ఉండాలని, రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, గౌరవ ముఖ్యమంత్రి ఆశలకు అనుగుణంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం, అందరికీ నమస్కారం.
ధన్యవాదాలండి. మరికొద్ది క్షణాల్లో విజయవాడ ఉత్సవ్ ఈ ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి.
ఈనాటి ముఖ్య అతిథి విజయవాడ ఉత్సవ్ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాబంధు, తెలుగుదేశం పాలిట్ బ్యూరో సభ్యులు, Telugu Desam party state general secretary, ఆత్మీయులు పెద్దలు శ్రీ వర్ల రామయ్య గారికి, ఆహూతులైన పెద్దలందరికీ హృదయపూర్వక స్వాగతం చెప్తా ఉన్నాను. ఇది ఒక నవచరిత్రకు నాంది చుట్టారు మన పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ గారు.
దానికి Shreyas media, Swachhandhra corporation chairman Pattabhi గారు, మురళీ ఫార్చ్యూన్ మురళీ గారు, ఇలాంటి పెద్దలందరూ కలిసి ఒక సంస్థగా ఏర్పడి గవర్నమెంట్ని సహకారం మాత్రమే అడుగుతూ ఫండ్స్ అన్నీ కూడా సపరేట్గా తీసుకుని గవర్నమెంట్ మీద ఆర్థిక భారం పడకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని సహకారం తీసుకుంటూ లోకేష్ బాబు గారితో అక్కడ పౌర్ణమి ఘాట్లో మన మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారుతో ఈ రోజున కార్యక్రమాలు మొదలవుతున్నాయి. ఎందుకంటే కళలో ఏ రాష్ట్రంలో ఏ దేశంలో విలసిల్లుతాయో ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనేది ఆర్యోక్తి. రెండు వేల పదహారులో కృష్ణా పుష్కరాల సమయంలో ఇదే వేదిక మీద ఇదే ఆడిటోరియం ఈ రూపాన్ని సంతరించుకుంది. దీన్ని అప్పుడు నా మాన్యశ్రీ నారా chandrababu naidu గారు స్వహస్తాలతో దీన్ని ఓపెన్ చేశారు. ఆ రోజున వచ్చిన ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్నాక్స్ పెట్టి, మంచినీళ్ళు ఇచ్చి, కాఫీ టీ లాంటిది ఏర్పాటు చేసి ఒక పండగ వాతావరణంలో సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించుకున్నటువంటి చరిత్ర, ఆ కార్యక్రమాలన్నిటి కూడా పర్యవేక్షించే అదృష్టం నాకు కలగటం నా పూర్వజన్మ సుకృతం. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి ఒక పీడకల పోయిన తర్వాత కళా వైభవానికి మళ్ళీ మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు వచ్చిన తర్వాతే మళ్ళీ శ్రీకారం చుట్టడం జరిగింది. ఆనాడు కృష్ణదేవరాయలను ఎలా తలుచుకుంటున్నాము, ఈనాడు మనకు నారా chandrababu naidu గారు ఆ చరిత్ర గుర్తుపెట్టుకుని తలుచుకోవాల్సినటువంటి అవసరం, చరిత్ర సృష్టించినటువంటి మనిషిని అది గ్రంథాల్లో రాయబడి ఉంటుంది, అనేకమైనటువంటి పద్య రూపంలో గద్య రూపంలో ఆయనకి ఉందని చెప్పేసి నేను సవినయంగా తెలియపరుచుకుంటూ ఈ పదకొండు రోజుల పాటు అనేకమైన కార్యక్రమాలకి రూపకల్పన చేసే బాధ్యతను ఇక్కడ మన ఈ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో, ఘంటసాల ఆడిటోరియంలో రెండు చోట్ల కూడా ఈ కార్యక్రమాల రూపకల్పన చేసే బాధ్యతని మన కల్చరల్ కమిషన్ చైర్పర్సన్ పొడపాటి తేజస్వి గారికి, అలాగే నాటక అకాడమీ చైర్మన్గా నన్ను మాకు అవకాశం ఇచ్చి మాకు ఈ అదృష్టాన్ని కలగజేసినటువంటి మరి విజయవాడ ఉత్సవం కమిటీ సభ్యులు పెద్దలందరికీ, ముఖ్యంగా కేశినేని శివనాథ్ గారికి, పట్టాభి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే రామయ్య గారిని మాకు ముఖ్య సలహాదారుగా కూడా ఇచ్చి మాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చినందుకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయన లేనిది ఏం జరగదు ఇక్కడ. ఎందుకంటున్నారంటే అంతటి కళా హృదయం, కళా ప్రేమ, ఆయన వస్తేనే చాలు మాకు అనేటువంటి యొక్క ధైర్యం. మేము నాటకాలు వేస్తాను, నేను నాటకం బ్రహ్మాండంగా ఆడతాను, కానీ ఇది బాగుంది అని చెప్పేటువంటి ఒక పర్సనాలిటీస్ కూడా కావాలి మాకు. సో అనేకమైన కార్యక్రమాలు రూపకల్పన చేశాం మీ అందరి కోసం. విశేషంగా ప్రేక్షక దేవుళ్ళు రావాలి. మా మీడియా మిత్రులందరూ కూడా ఇంతటి సహకారం లైవ్ ఇస్తున్నటువంటి మీ ఛానల్స్ అన్నిటి కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రేక్షక దేవుళ్ళు విశేష సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాలు, విజయవాడ ఉత్సవం ఇది మనది, మన కోసం జరుగుతున్న ఉత్సవం, మన పిల్లల యొక్క భవిష్యత్తులో మన పిల్లలు ఇవన్నీ కూడా చూసి ఆనందించాలి. ఏ ఏ కళారూపాలు మనకి సంపదగా ఉన్నాయి, ఎటువంటి కళారూపాలు ఉన్నాయి మనకి, ఇవన్నీ మనం టీవీ మోజులో పడి మర్చిపోతున్నాం. ఆ దరిద్రపు జబర్దస్తులు, అవేమిటేమిటో పిచ్చి పిచ్చి ప్రోగ్రాములన్నీ చూస్తూ మనం మర్చిపోతూ ఉన్నాం. మన సంప్రదాయ కళలను మనం మర్చిపోతూ ఉన్నాం. ఈ రోజున కత్తిసాము, కర్రసాము, దప్పులు ఇటువంటి ఎన్నెన్నో చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరూ కూడా దీన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈనాటి ముఖ్య అతిథి గారిని తమ ప్రసంగంలో ఆశీస్సులు తెలపవలసిందిగా కోరుతా ఉన్నాను.